హలో అందరికీ welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి leftover chapati recipe అన్నమాట. ఇలా రాత్రి మిగిలిపోయిన చపాతీలతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇలా ఫుడ్ని వేస్ట్ చేయకుండా ఇలా నేను చెప్పినట్లు చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం ఒక జాలిగుల్ల తీసుకొని మిగిలిపోయిన చపాతీలను ఇందులోకి వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే ఒక ఫోర్ వరకు తీసుకున్నాను. ఇలా చపాతీలను అన్నిటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇలా చపాతీలను అన్నిటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వీటిని కూడా బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ టమాటో పీసెస్ని వేసుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. టమాటోస్ మొత్తం మగ్గిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ల వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ల వరకు ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న చపాతీలను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి.
చపాతీలు కొద్దిగా గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇందులోకి వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా one cup water water add చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మన చపాతీలు అన్నీ కూడా మెత్తగా అయిపోయాయి. అంతే, సింపుల్ అండ్ ఈజీగా మన chapati recipe రెడీ అయిపోయిందన్నమాట. అంతే, సింపుల్గా మన chapati recipe రెడీ అయిపోయిందన్నమాట. మరి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.